మాజీ మంత్రి నారాయణ అక్రమాలు వెలుగులోకి వస్తున్నాయి. మాజీ మంత్రి నారాయణ అక్రమాలు వెలుగులోకి వస్తున్నాయి. మంత్రిగా అమరావతిలో చేసిన వ్యవహారాలపై ఇప్పటికే కేసులు నమోదయ్యాయి. నారాయణ సంస్థల చాటున చేస్తున్న అవినీతి, అక్రమాల వ్యవహారాలు బయటపడుతున్నాయి. తమ విద్యా సంస్థల ముసుగుల్లో ఓట్లు నమోదుకు పాల్పడిన నారాయణ నిర్వాహకులపైన ఇప్పటికే ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు అందాయి. చదువు పేరుతో వేధింపుల కారణంగా పలువురు విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇప్పుడు ఏకంగా మెడికల్ కాలేజీలో director of revenue intelligence raid జరిగింది. పెద్ద మొత్తంలో నగదు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. ఎంతమేర స్వాధీనం అయ్యిందనేది అధికారికంగా వెల్లడి కావాల్సి ఉంది. నారాయణ అక్రమాలకు అంతే లేకుండా పోతుంది. గతంలో టీడీపీ హయాంలో మంత్రిగా చేసిన నారాయణ అమరావతిలో అక్రమాల్లో భాగస్వాములయ్యారు. మున్సిపల్ మంత్రిగా అమరావతిలో భూస్కామ్, అసైన్డ్ భూములు అక్రమాల్లో అభియోగాలు ఎదుర్కొన్నారు. ఇన్నర్ రింగ్ రోడ్ విషయంలోనూ సిఐడి కేసులు నమోదు చేసింది. పదో తరగతి పరీక్షల లీకేజ్లో నారాయణ సంస్థలపైన ఆరోపణలు ఉన్నాయి. ముందస్తు సమాచారంతో పక్కా ప్లాన్తో అధికారులు ఈ సోదాలు చేసినట్లు చెబుతున్నారు. ఆర్థిక నిర్వహణలో అవకతవకలు గుర్తించినట్లు, ఎన్నికలకు సిద్ధం అవుతున్న వేళ ఇంత భారీ మొత్తంలో నగదు గుర్తించడం సంచలనంగా మారుతోంది. నారాయణ టీడీపీకి ఆర్థికంగా బలమైన మద్దతుదారుగా ఉన్నారు. ఈసారి ఎన్నికల్లో పోటీకి సిద్ధమవుతున్న వేళ ఈ నగదు నిల్వ చేయడం, సోదాల్లో బయటపడటంతో టీడీపీ శ్రేణుల్లో ఆందోళన మొదలైంది. narayana medical college నాసిరకం డ్రగ్స్ కొనుగోలు చేస్తుందనే అభియోగాలపై డ్రగ్స్ కంట్రోల్ అథారిటీ ఆధ్వర్యంలో పోలీసులు దాడులు నిర్వహించారని చెబుతున్నారు. రాజకీయంగా పార్టీల్లోనూ ప్రజల్లోనూ గుర్తింపు కోల్పోయిన నారాయణ ఇప్పుడు అక్రమాల్లో రాజకీయానికి సిద్ధమవుతున్నారు. ఈ సమయంలో ఈ దాడులు, నగదు స్వాధీనంతో టీడీపీ క్యాంపులో టెన్షన్ కనిపిస్తోంది.
ఈ వీడియో కనుక.